అందరికీ ఉందనాలండి ఉదయ దేవుడు మన కొరకు సిద్ధపరచిన వాక్యమును చదువుకుందాం యహోవా యందు నమ్మిక ఉంచేవాడు సురక్షితముగా నుండును ఆ దేవుని బిడలారా మన యొక్క జీవితంలో దేవుడు ఎన్నో మేలు మనల్ని నింపుతూ ఉన్నారు అయితే దేవుని అందు ఎవరైతే నమ్మకం ఉంచుతారో అట్టి వారిని దేవుడు సురక్షితముగా కాపాడుతారు మనం తీసుకునేటటువంటి జాగ్రత్తలు అనేక సార్లు ఫెయిల్ అవుతూ ఉంటాయి దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది ఇస్రాయిలను కాపాడు వాడు కొనుకడు నిద్రపోడు అని నీ పాదములకు రాయి తగలకుండా దూతలు పట్టుకుంటాయని ఈ వాక్యాలన్నీ ప్రభు మనకి ఎందుకు ఇచ్చారంటే అనుక్షణము మనము సురక్షితంగా ఈ భూలోకంలో జీవించాలని దేవుని యొక్క ఉద్దేశము మరి ఏ విషయాల్లో నువ్వు సురక్షితంగా లేకుండా ఉన్నావో అలాంటి విషయాల్లో కూడా దేవుడు నీకు సురక్షితంగా ఉండేటట్టుగా చేస్తాడు అయితే నువ్వు సురక్షితంగా ఉండాలంటే ముందుగా దేవుని అందు నమ్మకం ఉంచాలి ఎవరైతే ఆయన పైన ఆధారపడతారో ఆయన నమ్ముకుంటారో అట్టి వారిని దేవుడు కాపాడుతారంట వారిని సురక్షితంగా ఉంచుతారండి ఎన్ని శ్రమలు వచ్చినా శోధనలు వచ్చిన సమస్యలు వచ్చిన అవసరాలు వచ్చిన వాటి కూడా దేవుడు విడిపించి వారిని సురక్షితంగానే కాపాడుతూ ఉంటారు బైబిల్ గ్రంథంలో మనం చూసినప్పుడు అనేక సందర్భాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి ఇస్రాయేల్ ప్రజలు మీద శత్రువులు యుద్ధము చేసినప్పుడు వారు దేవునికి ముర్ర పెట్టినప్పుడు దేవుడు వారిని ఆ యుద్ధము నుంచి ఆ శత్రువుల భార్య నుంచి వారిని కాపాడి సురక్షితంగా వారిని సంరక్షించినటువంటి పరిస్థితులు ఎన్నో మనకు కనిపిస్తూ ఉన్నాయి అలాగనే భక్తుల యొక్క జీవితాల్లో షడ్రక్ మేషక అభ్యదిన గోలును తీసుకువెళ్ళి అగ్నిగుండంలో పాడేసినప్పుడు దేవుడు వారిని ఆశ్చర్యకరంగా అద్భుతమైనటువంటి రీతిగా సురక్షితంగా ఆ అగ్ని జ్వాల వారిని అంటకుండా దేవుడు విడిపించారు ఏదో బిడ్లరా అలాగనే మన యొక్క జీవితాల్లో కూడా ఒక్కొక్కసారి మనకు శ్రమలు వస్తూ ఉంటాయి కష్టాలు వస్తూ ఉంటాయి అలాంటి సమయంలో ఎందుకు ఈ అని చెప్పి బాధ కలుగుతుంది మనసుకి ఏంటో నా బ్రతుకులోనే ఇన్ని బాధలని చెప్పి దుఃఖించినటువంటి పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి అయితే శ్రమలు రావాలని నేను చెప్పట్లేదు కానీ వచ్చినప్పుడు దేవుడు వాడి నుంచి సురక్షితంగా నిన్ను కాపాడుతారు చూడండి మన బ్రతుకులో ఒక్కోసారి వెనక చూసుకున్నట్లయితే అనేక పరిస్థితుల నుండి దేవుడు అట్టే రీతిగా మనల్ని విడిపించారు సురక్షితంగా కాపాడగారు కనుకనే ఈ ఉదయకాల సమయపు ఈ యొక్క ప్రార్థనలో ఈ మాటలు మనం వినడానికి దేవుడు అవకాశం ఇచ్చారు అంటే సజీవుల లెక్కలో దేవుడు మనల్ని పెట్టారు అంటే ఎన్ని పరిస్థితులు మనం దాటుకుని ఈ రోజులోనికి వచ్చామండి ఎందుకంటే దేవుడు సురక్షితంగా కాపాడారు కనుక మనం అనుకుంటూ ఉంటాం ఇన్ని కష్టాలు బాధలు మనకి ఎంతకంటే పెద్ద కష్టాలు మన బ్రతుకులో దేవుడు వాటన్నిటి నుంచి విడిపించినప్పుడు ఇప్పుడు నీకున్నటువంటి సమస్యల నుంచి దేవుడు నిన్ను విడిపించరా తప్పక విడిపిస్తారు ఆయన ఎందు నమ్మకం ఆయన ఎందు నమ్మకం నుంచు వాడు సురక్షితంగా ఉంటాడు ఈ మాటలు వి మీ అందరి యొక్క జీవితాల్లో దేవుని యొక్క సహాయము మీకు అనుగ్రహించబడును గాక మీకున్న శ్రమల నుంచి మీరు విడుదల పొంది సురక్షితముగా మీరు ఉందురుగాక దయచేసి ప్రార్థన చేసుకుందాం సర్వాధికారైన వందనములు ఈ రోజు నెడలు వారి పనులు ప్రారంభిస్తూ ఉండగానే ఎబడల పనులకు తోడుగా ఉండండి ప్రభు వారికి అవసరములు కూడా తీర్చండి చదువుకుంటున్నటువంటి బిడలు ఎగ్జామ్స్ దగ్గరికి వస్తూ ఉంటుండగా వారికి చక్కటి జ్ఞానమును ప్రభు ఆ చదివినవన్నీ కూడా జ్ఞాపకం ఉండటకు వారికి సహాయం వచ్చేసి వారికి తోడై ఉండండి ప్రభువా అలాగనే ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నటువంటి బిడ్డలకు చక్కటి ఉద్యోగాలు ప్రభ మీరు దా ఇచ్చేయండి అలాగని ఆర్థిక పరమ సమస్యలతో బాధపడుతున్న వారి యొక్క సమస్యల నుంచి వారిని విడిపించండి ఎవరైతే బలహీనులుగా ఉన్నారో వాటి వారిని మీరు స్వస్థపరిచి ఈ రోజుని బిడలచే ఇప్పటికీ మీరు నడిపించమని ఏసుక్రీస్తు వారి యొక్క నామం పేరట అడిగి వేడుకుంటూ ఉన్నాం ఆ పరమ తండ్రి అమేన్ అమేన్ అమేన్